ఫ్యానిజం కాదు, భవిష్యత్ కోసం పోరాడండి. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 18 ఏళ్ల తర్వాత ఐపీఎల్ కప్ గెలిచింది. అభిమానుల ఆనందం గరిష్ట స్థాయికి చేరింది. కానీ ఆ విజయోత్సవాలు విషాదంగా ముగిశాయి. బెంగళూరులో నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో తొక్కిసలాట జరిగి 11 మంది ప్రాణాలు కోల్పోయారు. 3 లక్షల మందికి పైగా ఒక్కసారిగా స్టేడియానికి చేరుకోవడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనతో ఫ్యానిజం పేరుతో యువత జీవితాలను ప్రమాదంలోకి నెట్టుకుంటుందనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఐపీఎల్ సెలబ్రిటీలంటే ప్రేమ తప్పదు, కానీ వాళ్ళ విజయాల్లో మునిగి తమ జీవితాలపై దృష్టి కోల్పోవడం ప్రమాదకరం. అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వంటి దేశాల్లో క్రికెట్, ఇతర ఆటలకు మద్దతు ఉన్న సెలబ్రిటీలపై ఈ స్థాయి ఉన్మాదం ఉండదు. తమ పని, తమ భవిష్యత్తు పైన యువత ఎక్కువ దృష్టి పెడుతుంది. కానీ మన దేశంలో మాత్రం అభిమానాన్ని బానిసత్వంగా మార్చుకున్న యువత సమయాన్ని, జీవితాన్ని వృధా చేసుకుంటుంది. జీవితంలో నిజమైన హీరో మీరే కావాలి. క్రికెటర్లు, నటులు, రాజకీయ నాయకులు తమ కృషితో ఎదుగుతున్నారు. మీరు కూడా ప్రయత్నిస్తే సాధించవచ్చు. వాళ్ళ విజయాలను చూసి స్ఫూర్తి పొందండి, కానీ జీవితాన్ని మర్చిపోవద్దు. విజయోత్సవ ర్యాలీలో చనిపోయిన 11 కుటుంబాలు ఇప్పుడు దిక్కు లేకుండా నిలిచాయి. గాయపడిన వారు జీవితం మొత్తం బాధపడే పరిస్థితిలో ఉన్నారు. ఎవరు వారిని ఆదుకుంటారు? సందేశం స్పష్టంగానే ఉంది. యువత మేలుకో, ఫ్యానిజం కాకుండా భవిష్యత్తుపై దృష్టి పెట్టు. దేశం మారాలంటే ముందు యువత మారాలి.